హలో ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు సీరియల్ డిసెంబర్ 31st ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో బాలు పెళ్లి కొడుకును కిడ్నాప్ చేయాలని ప్లాన్ చేస్తాడు కదా, ఈరోజు అయితే ఇంప్లిమెంట్ చేస్తాడండి. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఇంకా రోహిణి కోసం వస్తాడనమాట. మారువేషంలో మౌనిక పెళ్ళికి వస్తాడు వర్ధన్. ఇంకా అతన్ని చూడగానే రోహిణి భయంతో వణికిపోతుంది. మీ నాన్న మలేషియా నుంచి ఒక గిఫ్ట్ పంపించాడని చెప్పి రోహిణికి ఇస్తాడు వర్ధన్. ఆ గిఫ్ట్ బాక్స్లో ఏముందో చూపించి మీనా ఫ్యామిలీ ముందు బిల్డప్ ఇవ్వాలని ప్రభావతి అనుకుంటుంది. మనోజ్ కూడా గిఫ్ట్ ఓపెన్ చేయమని రోహిణిని బలవంతం చేస్తాడనమాట. కానీ రోహిణి భయపడిపోతుంది. మిమ్మల్ని అత్తయ్య గారు మిమ్మల్ని పిండి మంటపంలో ఎవరో పిలుస్తున్నారు చూడండి అని ప్రభావతిని డైవర్ట్ చేసి అక్కడి నుంచి పంపించేసింది రోహిణి. అండ్ ఇంక రోహిణి గిఫ్ట్ ఇచ్చిన అతను వెళ్ళిపోమంటే పక్కనున్న కామాక్షి అదేం పద్ధతి అమ్మాయి, వచ్చిన ఆయన్ని ఉండమని చెప్పాలి కానీ భోజనం చేసి వెళ్ళమని చెప్పాలి కానీ అంటే వచ్చింది వాళ్ళ నాన్న కాదు కదా, బయట వాళ్ళు కదా, ఏముందిలే మళ్ళీ కలుస్తారులే అంటే అతను కూడా పర్లేదు మళ్ళీ అవసరమైనప్పుడు వస్తాను అని చెప్పి వెళ్ళిపోతాడనమాట. ఇంక రోహిణి కూడా లోపలికి వాళ్ళందరినీ డైవర్ట్ చేసి వెళ్ళిపోతుంది. ఇంక వర్ధన్ వెళ్ళిపోయినట్టు వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చేస్తాడు. మౌనికకు సంజు ఫ్యామిలీ పెట్టిన నగర్లోంచి ఒక నగరును దొంగతనం చేసి నాకు తెచ్చి ఇవ్వాలి అని చెప్పి రోహిణిని బ్లాక్మెయిల్ చేస్తాడనమాట. లేదంటే మీ తండ్రి కోటీశ్వరుడు, అసలు నీకు తల్లి లేదంటూ రోహిణి ఆడుతున్న కన్న కొడుకును కూడా వదిలేసి పెళ్లి చేసుకున్నావు చూడు, నువ్వు ఆడుతున్న నాటకం అంతా నీ బయట పెట్టేస్తానని చెప్పి బెదిరిస్తాడు వర్ధన్. ఇంకా పెళ్లి కొడుకును పెళ్లి పీటలపై తీసుకురావాలని పంతులు గారు అంటారనమాట. అప్పుడు ప్రభావతి వచ్చి బామర్దులు తీసుకురావాలి కదా, మనోజ్ నువ్వు వెళ్ళరా అనగానే మనోజ్ వెళ్ళబోతుండగా బాలు వచ్చి ఆపుతాడనమాట. పెళ్లి మండపం పైకి బావని నేను తీసుకొస్తాను కదా అని వెళ్తాడనమాట. సంజు రూమ్కు బాలు వెళ్ళబోతుండగా మీనా వచ్చి ఆపేసింది. ఏంటి ఏం జరుగుతుంది అంటే ఏంటి ఫీలింగ్స్ వస్తున్నాయా అని బాలు అడుగుతాడనమాట. కాదు, మీరు అసలు క్షమించారా, నిజంగా మౌనిక పెళ్లి విషయంలో మీరు మారిపోయారా, మనస్ఫూర్తిగా ఈ పెళ్లి ఒప్పుకున్నారా అని అనుమానంగా భర్తను అడుగుతుందనమాట. లక్షలు దొంగతనం చేసిన మీ అన్నను ఈ రోజుకు క్షమించలేదు, తమ్ముడు ప్రేమ పెళ్లి చేసినందుకు అతనికి ఇప్పటికీ కొడుతున్నారు, కానీ మౌనిక పెళ్లికి ససేమీరా అన్న మీరు ఇప్పుడు మారిపోయారంటే అనుమానంగా ఉందని చెప్పి ప్రశ్నలు వేస్తుంది అనమాట మీనా. ఎందుకంటే అందరూ అనుమానం ఏముంది, మౌనికను అతడు ఇష్టపడుతున్నాడు, నాతో గొడవ జరిగిందని వాళ్ళు పెళ్ళి ఆపడం కరెక్ట్ కాదు కదా, ఇష్టపడుతున్నాడని తెలిసిన తర్వాత నేను మారిపోయానని చెప్పి బాలు అబద్ధం ఆడతాడనమాట. ఇంకా బాలు వెంట అయితే నేను వస్తానండి అని చెప్పి మీనా బాలుతో పాటు వస్తానంటుంది అనమాట. సంజు రూమ్కి పట్టుబడుతుంది. ఇంకా వెంటనే ఆపేస్తాడు అనమాట బాలు. ఈ డ్రెస్లో భలే ముద్దొస్తున్నారండి అని చెప్పి బాలు కాంప్లిమెంట్ ఇస్తుంది మీనా. ఇంకా భార్య పొగడతలతో బాలు చాలా సంబరపడిపోతాడు అనమాట. బావగారు బావగారు అని పిలుస్తూ సంజు రూమ్లోకి బాలు వస్తాడనమాట. వచ్చి బాలు తనను బావా అని పిలవడంతో సంజు షాక్ అవుతూ ఉంటాడు. ఇంకా బాలు కాంప్రమైజ్ అయ్యాడని అనుకుంటాడు అనమాట. సడన్గా సంజు పీక పట్టుకుంటాడు బాలు. నువ్వు అందరినీ నమ్మించిన ఈ బాలు నమ్మించలేవని చెప్పి సంజుని చితక్ కొడతాడు.
సంజును తల మీద కొట్టి తను స్పృహ కోల్పోయేలా చేసి కళ్యాణ మండపం నుంచి ఎవరూ చూడకుండా ఎత్తుకెళ్తాడనమాట. ఇంకా పెళ్లి కూతురు గదిలో ఉన్న మౌనికను ఏమార్చి ఆమె నగను దొంగతనం చేస్తుంది రోహిణి. ఇంకా మౌనిక పెళ్ళికి ఇంకా టైం ఉంది కదా, నువ్వు వెళ్ళు వాష్రూమ్కి వెళ్ళిరాపో అని చెప్పి తను అటు పంపించేసి ఒక జ్యువెలరీ, ఒక చిన్న నెక్లెస్ తీసుకొని వచ్చేస్తుంది అనమాట. ఎవరూ చూడకుండా తీసుకొచ్చి వర్ధన్కి ఇస్తుంది. వీళ్ళిద్దరూ బయట గార్డెన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. అదే టైంలో బాలు సంజుని ఎత్తుకెళ్తూ కారు డిక్కీలో వేస్తున్నది బాలును రోహిణి చూస్తుంది అనమాట, సంజుని తీసుకెళ్ళిపోతున్నాడు అని చెప్పి. ఈ కిడ్నాప్ గురించి వెంటనే ప్రభావతికి చెప్తుంది రోహిణి. ఇంకా సంజును బాలు కిడ్నాప్ చేశాడని తెలియగానే ప్రభావతి అయితే షాక్ అవుతుందనమాట. రోహిణి మాటలు విని వీళ్ళిద్దరూ కంగారు పడుతుంటే మీనా వెళ్ళి ఏం జరిగింది ఏందని అడిగితే అప్పుడు రోహిణి చెప్తుందనమాట, బాలు సంజుని కిడ్నాప్ చేశాడని. మీనాకు తెలిసే కిడ్నాప్, నీకు తెలియకుండా కిడ్నాప్ జరుగుతుందని చెప్పి ప్రభావతి కోడలు తిడుతుందనమాట. ఈ పెళ్లి టైంలో బాలు నేను తీసుకొస్తాను, ఈ పెళ్లి టైం కల్లా ఆయన ఎక్కడున్నాడో తీసుకొస్తానని చెప్పి వెళ్ళిపోతుంది మీనా. ఇంకా సంజుని తీసుకొస్తానని వెళ్ళిన బాలు చాలా సమయమే తిరిగి రాకపోవడంతో నీలకంఠంలో అనుమానం మొదలవుతుంది. బామ్మగారు కూడా అడుగుతారు, పెళ్లి కొడుకు వెళ్ళిన పెళ్లి కొడుకు రాలేదు, వెళ్ళినవాడు రాలేదని చెప్పి. ఇంకా సంజు కోసం ఆ రూమ్కి వాళ్ళ అమ్మని పంపిస్తాడనమాట, సంజు వాళ్ళ అమ్మని. ఆవిడ వెళ్ళి ఆ రూమ్లో చూసి ఏమీ కనిపించదు. కొడుకు మాయమైనందుకు బాధపడాలో, పెళ్ళి అయిపోయినందుకు సంతోషపడాలో తెలియక అయోమయానికి లోనవుతుందనమాట. ఇంకా నీలకంఠానికి ఈ విషయం తెలియక వచ్చి చెప్తుంది, సంజు లేడండి ఇంట్లో, గదిలో అన్ని చిందరవందరగా పడున్నాయని చెప్పి బాలు సంగతి చూస్తానని చెప్పి ఆవేశంగా అంటాడు. ఇంకా బాలును పట్టుకొని సంజును విడిపించుకురమ్మని తన మనుషులతో పాటు పోలీసులకు ఆర్డర్ వేస్తాడు నీలకంఠ. ఈలోగా బాలు పోలీసులకు దొరుకుతాడు అనమాట. దొరికితే ఎవరున్నారు, కారులో ఎవరున్నాయంటే పెళ్ళికి వెళ్తున్నామని చెప్పి తప్పించుకుంటాడు. ఇంక వచ్చి నీలకంఠ చెప్తాడు, ఆ బాలు కూడా ఎత్తుకెళ్ళాడు, వెళ్ళి తీసుకురండి అని చెప్పేసి. ఇంకా అప్పుడే బాలుకి ఫోన్ చేస్తుంది మీనా, కానీ బాలు అయితే ఫోన్ లిఫ్ట్ చేయడు అనమాట. ఇంకా తమ కారును పోలీస్ ఫాలో అవుతున్న సంగతిని కనిపెట్టిన రాజేష్ కంగారు పడుతూ స్పీడ్గా వెళ్ళరా స్పీడ్గా వెళ్ళరా అని చెప్పి వెళ్తూ ఉంటారనమాట. ఇంకా బాలు కిడ్నాప్ అయిన సంగతి అందరికీ తెలిసిన, సంజు కిడ్నాప్ అయిన సంగతి అందరికీ తెలిసిన ఎవరు ఏం తెలియనట్లు మండపంలో నటిస్తూ ఉంటారనమాట. మాటి మాటికి మీనాని టార్గెట్ చేస్తూ నీ వల్ల ఇదంతా జరిగింది, నువ్వు చెప్పకుండా ఇదంతా చేశాడా అని మళ్ళీ మీనా వాళ్ళ అమ్మగారు కూడా వచ్చి అడుగుతారు, ఏం జరిగిందంటే ఆ పెళ్లి కొడుకుని కిడ్నాప్ చేశాడంటమ్మా అంటే, ఏంటి మీ ఆయన ఇలాంటి పనులు కూడా చేస్తున్నాడు అంటే, ఏదో వాళ్ళ చెల్లెలకి మంచివాడు కాదని అలా చేశాడమ్మా, అంతేకాని ఇది ఏమైనా ఆయన బిజినెస్ అని చెప్పి వాళ్ళ అమ్మ కూడా సర్ది చెప్తుంది అనమాట మీనా. ఇంకా వాళ్ళ అత్తగారి మాటలు అటు ఇటు అంటుంది ప్రభావతి. ఇంకా పోలీసులకి అయితే ఈరోజు సీరియల్ అయిపోయిందండి. కమింగ్ అప్లో వచ్చేది చూపిస్తారు మనకి. మొత్తానికి పోలీసులకి అయితే దొరికిపోతాడు బాలు. ఇంకా పోలీసులు అతన్ని పట్టుకొని కట్టేసి సంజుని విడిపిస్తారనమాట. ఇంకా బాలుని పెళ్ళికి రాకుండా అతన్ని కట్టిపడేస్తారు సంజు. ఈ ఫ్యామిలీపై రివెంజ్ తెచ్చుకోవడానికి మీ చెల్లెల్ని పెళ్లి చేసుకుంటున్నాను అని చెప్పి చెప్తాడు. నేను ఉండగా నా చెల్లి మెడలో నువ్వు ఎలా తాళి కడతావురా అని చెప్పి బాలు కూడా సవాల్ విసురుతాడు అనమాట. మరి మనకి కమింగ్ అప్లో చూపిస్తే మౌనిక మెడలో తాళ్ళు ఉంది. మరి సంజు కట్టాడా, ఇంకెవరైనా కట్టారా, లేకపోతే బాలు వచ్చి ఆపుతాడా ఆపడా అనేది రేపు ఎపిసోడ్లో తెలుసుకుందామండి. మరి బాగా ఈ మధ్య సీరియల్ ఉత్కంఠగా తయారవుతుంది. మరి చూద్దాం సంజు పెళ్లి చేసుకుంటాడా చేసుకోడా అనేది రేపు ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.